తిరుప్పావై మేలుకొలుపుల్లో ఆరో రోజు పాసురం. గోపికలను ఉద్దేశించి గోదాదేవి ఇలా మాట్లాడుతోంది. ఓ గోపిక, పక్షులన్నీ కలకలమని ఒకదాన్నొకటి పిలుచుకుంటున్నాయి చూడు. పక్షులరాజైనటువంటి గరుత్మంతుని దేవాలయంలో తెల్లనటువంటి శంకర్ నుండి వెలువడేటువంటి పెద్ద ధ్వని నీవు వినలేదా? ఓ గోపిక, లేచి రాయికనైనా. రాక్షసైనటువంటి పోతన స్తనములందలి విషాన్ని ఆరగించినవాడు, దొంగ బండిని చెడినట్లు తన్నినటువంటి వాడు, పాలకడల్లో తెల్లని ఆదిశేషుపై యోగనిద్ర చెందినటువంటి శ్రీకృష్ణుడు సృష్టికి మూలం బీజము వంటివాడు. మనస్సును నిలుపుకున్నటువంటి మునులు యోగులు మెల్లగా మేలుకుంటున్నారు. హరిహరి అనేటువంటి నామస్మరణ చేసేటువంటి ఘోష మా మనసుల్లో ప్రవేశించి మమ్మల్ని అందరినీ కూడా పరవశింపచేస్తుంది. ఈ భవ్యమైనటువంటి అద్వితీయమైనటువంటి ఈ వ్రతాన్ని మనం అందరం చేద్దాం రండి అంటూ గోపికలను ఉద్దేశించి గోదాదేవి పిలుస్తుంది.